తాళ్లరేవు మండలం కోరంగి గ్రామానికి చెందిన సీతారాంపురంలోని ఆత్రేయ గోదావరి నది సమీపంలో నూతనంగా నిర్మించిన శ్రీ విజయ కనక దుర్గాదేవి ఆలయాన్ని ముమ్మిడివరం మాజీ శాసనసభ్యులు శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ స్థానిక నాయకులు సందర్శించారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి గ్రామానికి చెందిన సీతారాంపురంలోని ఆత్రేయ గోదావరి నది సమీపంలో నూతనంగా నిర్మించిన శ్రీ విజయ కనక దుర్గాదేవి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. ఆ ఆలయాన్ని ముమ్మిడివరం మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్తో పాటుగా స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ నిర్మాణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం భారీ అన్నప్రసాద పంపిణీ చేశారు. వేలాది మంది భక్తులు తరలివచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదం స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఆలయ నిర్మాణానికి సహకరించిన భక్తులు, దాతలకు ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు కృతజ్ఞత తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ వారి కుటుంబాలకు ఉండాలని కోరారు.
కానీ దేనికి కూడా, ఎందుకంటే రెండు రోజులు దానికి మీరు ఎలా పెడుతున్నారు, మాకు లక్ష రూపాయలు అయిపోతుంది, కుదరదండి మాకు, అందువల్ల ఇలాంటివన్నీ పెట్టకండి, ఏదో చేసి పారేద్దామని అంటారు. అలాంటి వాళ్ళు చాలా ఉన్నాం. కానీ దేనికి కూడా వెనకాడకుండా, అంటే శాస్త్రపరంగా చెయ్యాలి అనేటువంటి ఒక్క సంకల్పం ఇక్కడ చూసారా? ఆ సంకల్ప బలాన్నే మనకి అందులోనే గొప్ప రహస్యం ఉందండి. ఏదో చేసేసామంటే ఉపయోగం ఉందండి? ఉందా? ఏమీ లేదు. అంత అద్భుతమైనటువంటి శక్తి దుర్గాదేవికి తప్ప ఇంకే దేవతకి లేదు. ఒక్క దుర్గాదేవిని మనం, విజయ కనక దుర్గాదేవిని మనం చక్కగా చేసుకుంటున్నామండి ప్రతిష్ట. ఆవిడ ఒక్కసారి విజయం వరించిందంటే మీ జీవితాలు ఎలా ఉండేవి అలా తిరగబడిపోతాయి అంతే, అందులో తిరిగే ఉండదు. భక్తి భావంతో చెయ్యాలి. ఏదైనా ఏదో చేసేసామంటే ఒకడు వచ్చి నా దగ్గరికి అలాగే అన్నాడు, వంద వంద కొబ్బరికాయలు కొట్టేశారంటే కనికరించలేదు. వంద కొబ్బరికాయల్లో ఎన్ని భక్తిగా కొట్టావు చెప్పు నాకు అన్నాడు. కొబ్బరికాయ కొట్టేయడం వల్ల భగవంతుడు కనికరించడు. ఒక్కసారి అక్కడ కూర్చుని నీ కళ్ళతో అమ్మవారి రూపాన్ని చూడు, అది నిజమైనటువంటి భక్తి. ఒక్కసారి నువ్వు వంద కొబ్బరికాయలు కొట్టేయడం వల్ల నీ డబ్బులు ఎవరికి ఉందండి? మేకలకా? కొంచెం గట్టిగా చెప్పండి, మీరు ఏమంటున్నారో నాకు ఏమర్థం. అది మానవ జన్మే, ఇంక దేనికి లేదు. మేక ఉంటుంది, కుక్క ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మనం పది మందికి మంచి చేస్తే మన కదా వారు చెడు మార్గంలో వచ్చాడు, వారికి చెడు చేసేయాలని మనం వెళ్ళక్కర్లేదు. అనేది స్టార్ట్ అవుతుంది. మనం చెడు వైపు ఎప్పుడూ వెళ్ళకూడదు. మనం పది మందికి మంచి కలగజేసింది. ఇప్పుడు ఈ అగ్నిమదనం సంస్కారం అనేది ప్రారంభం అవుతుంది. నమస్కారం చేసుకోండి, చెప్పండి, నేను సంకల్పం చెప్తాను, అన్నీ కూడా భక్తిగా చెప్పాలి.
మన చొల్లంగి సర్పంచ్ గారు బోర్ల వెంకట ఎలాగన్నా సదాగా రక్షించాలని కోరుచున్నాము. శ్రీను గారు నూట యాభై కేజీల రైసు, ఉంగరాల సంతోష్ గారు పది కేజీల స్వీటు, వెంకట సతీష్ కుమార్ గారు ఇచ్చేసి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రెండు వందల రూపాయలు కానుక ఇచ్చారు.
వారికి స్వాగతం వంద రూపాయలు విరాళంగా సమర్పించి ఉన్నారు. వారు వారి కుటుంబం ఎల్లవేళలా ఆయు ఆరోగ్య ఐశ్వర్యంతో తొలదొగుతూ హాయిగా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. చదివి. చదివి.